హాయ్ అండి, నమస్తే. నా పేరు జ్యోతి. నేను ఛానల్లో ఆటిజం అవేర్నెస్కు సంబంధించిన వీడియోస్ చేస్తున్నానండి. అయితే నేను ఈ మధ్య ఒక వీడియో చేశానండి. స్పెషల్ స్కూల్లో సోనీకి జరిగిన సంఘటన అయితే షేర్ చేశాను. అక్కడ వంద గుంజీలు తీయించడం వల్ల దాని కాళ్ళు ఉబ్బిపోయాయి. తర్వాత వాళ్ళు ఇచ్చే ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది అనే దాని మీద చాలా చాలామంది చక్కగా స్పందించారండి. అయితే ఇక్కడ ఫిజియోథెరపిస్ట్ డాక్టర్స్ ఉంటారు కదా, వాళ్ళిద్దరు ముగ్గురు మీరు అనవసరంగా వాళ్ళ గురించి బ్యాట్ చేస్తున్నారు, వాళ్ళు థెరపిస్టులు కాదు, స్పెషల్ టీచర్సు, అందువల్ల మీరు సరిగ్గా గమనించండి, పేరెంట్స్ అందరూ ఇదే నమ్ముతారు అంటూ కామెంట్స్ పెట్టడం అయితే జరిగిందండి. ఆ కామెంట్స్ కొన్నిటిని నేను మీకోసం వినిపిస్తాను. అలాగే చాలామంది పిల్లల కోసం వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు తెలియచేశారు. దయచేసి వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. చూసారు కదండి, ఈ వీడియో అయితే నేను చేశాను. చాలా మంచిగా వ్యూస్ వచ్చాయి, చాలా బాగా రీచ్ అయ్యింది. కానీ ఇక్కడ చాలామంది ఏంటంటే ఈ నార్మల్ పేరెంట్స్ కాదండి, థెరపిస్టులు ఉంటారు. చందు వ్లాగ్స్ తెలుగు అని ఆ పేరెంట్స్ ఒక వీడియో చేసి పెట్టారు విహాన్ బాబుకి జరిగిన విషయాన్ని. సో అది ట్యాగ్ చేస్తూ నేను కూడా సేమ్ మా పాపకు కూడా ఇలా జరిగింది. ఇది ఏంటంటేనండి, చాలామంది పేరెంట్స్కి అవేర్నెస్ కలిగించడానికి వాళ్ళు సీసీటీవీ ఫుటేజ్ చూపించి మరీ చేశారు. నా దగ్గర లేదు, నేను జరిగిన విషయాన్ని చెప్పాను. ఎవరు కూడా ఆటిజం పిల్లల విషయంలో అది పేరెంట్స్కి చాలా పెయిన్ ఉంటుంది, ఎవరు అబద్ధాలు చెప్పరు కదండి. సో నేను జరిగిన విషయాన్ని మొత్తం చెప్పాను. కొంతమంది పేరెంట్స్ ఈ వీడియోకి ఎలాంటి కామెంట్స్ పెట్టారో నేను ఇప్పుడు చదివి మీకు వినిపిస్తానండి. అషలం గారట వాళ్ళు ఏం కామెంట్ పెట్టారో చూడండి, అసలు ఎంత పెద్ద కామెంటో చూడండి, ఎంత పెద్ద కామెంట్ పెట్టారో. స్క్రీన్ షాట్ తీసి పక్కన పెట్టొచ్చు కానీ కానీ నేను చదివి వినిపించాలని ఇలా చేశానండి. హాయ్ అండి, Nandyal Nandamuri Nagar P R K public school Lakshmi teacher homework చేయలేదని బాబుని మూడో తరగతి చదివే బాబుని తలకిందులుగా వేలాడదీశారట. తాడుతో కట్టేసిందటండి. చివరిగా స్టూడెంట్స్ను ఇంటి నుండి కారం పొడి తెప్పించి కళ్ళల్లో కొట్టాలని చూసారటండి. వాళ్ళ ఇల్లు పక్కనే ఉందట. పరిగెట్టుకుంటా వచ్చి బాబుని విడిపించి, మరి వాళ్ళ కోపం వచ్చేస్తుంది కదండి. ఇంకా వాళ్ళ వైఫ్ వాళ్ళ సిస్టర్ అందరు కలిసి ఆవిడకి బాగా కొట్టారట, బుద్ధి చెప్పారట. అలాగా తలకిందలకు కట్టేయడం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి, ఆవిడ మీద పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చామని చెప్పారు. సో దీనిపైన మీ కామెంట్స్ తెలియచేయండి. అలాగే శ్రీదేవి గారు, అవును మేడం, చాలా ఘోరంగా చూస్తారు వాళ్ళు, వాళ్ళకి అసలు పేషెన్స్ అనేది ఉండదు, ఎందుకంటే స్పెషల్ కిడ్స్ అనే వాళ్ళని ఎలా ట్రీట్మెంట్ చేయాలో వాళ్ళకి తెలియదు.
అందువల్ల మనం ఫుల్ టైం కూడా చూసుకోలేము కాబట్టి ఏదో వాళ్ళ మీద నమ్మకంతో జాయిన్ చేస్తే ఇలా ట్రీట్ చేయడం తగునా అంటూ ఆవిడ కూడా కామెంట్ పెట్టారండి. దీనిపైన కూడా మీరు ఎలాంటి రిప్లై ఇస్తారు, కామెంట్స్ చేస్తారో తెలియచేయండి. అలాగే ఇండియన్ సినిమా అనేసి ఆవిడ ఏం చెప్పారంటే, నేను కేపీహెచ్పిలో థెరపీసుకి పంపించాను బాబుని, వాళ్ళు తెలియకుండా కొడుతున్నారని నాకు తెలుసు. ఒకరోజు నేనే సడన్గా వెళ్ళాను, బాబుని ఫుల్గా కొట్టేస్తున్నారు. కిటికీలోంచి నేను చూశాను, వీడియో తీశాను. వెళ్ళి అడిగితే ఏం లేదు, మేము అలా చేయలేదని చెప్పారు. తర్వాత నేను ఆ వీడియో చూపించాను, సమాధానం లేదంటూ చెప్పారండి ఆవిడ. షాలిం రాజట ఆయన ఏం కామెంట్ పెడుతున్నారంటే, ఆంటీ అక్కడ ఫిజియోథెరపిస్ట్ కాదు, జాగ్రత్తగా చూసి చెప్పండి, ఫిజియోథెరపిస్ట్ ప్రొఫెషన్ని తక్కువ చేసి మాట్లాడకండి అని. నేను చెప్పానండి, నేను ఫిజియోథెరపిస్టా, స్పెషల్ థెరపిస్టా, టీచరా, స్పెషల్ టీచింగ్ ఇచ్చే టీచరా అని నేను మాట్లాడట్లేదు. మ్యాన్ హ్యాండ్లింగ్ అయితే చేశారు కదా బాబు పట్ల. అలాగే మా పాపకి స్పెషల్ స్కూల్లో ఏదైతే జరిగిందో అది కూడా నేను చెప్పానండి. ఇక్కడ ఎవరైతే ఏంటి ఒక ఆటిజం కిడ్స్ని పంపిస్తున్నామంటే వాళ్ళు థెరపిస్టుల కిందే కదా. కాదు అవును అంటే కాకపోతే వాళ్ళు ఎందుకు పెట్టుకున్నారు, థెరపిస్ట్ కాని వాళ్ళని ఎలా పెట్టుకుంటారు అది చెప్పండి. నార్మల్ టీచర్స్ ఎవరు వెళ్ళి అసలు వాళ్ళని మేనేజ్ చేయలేరండి. నార్మల్ టీచర్స్ని ఎవరు సెలెక్ట్ చేసుకోరు కూడా. ఇక్కడ చిన్న బంగారు అంట, ఆవిడ ఎలా కామెంట్ చేశారో చెప్తాను ఒకసారేనండి. థెరపిస్ట్ వేరే, ఫిజియోథెరపిస్ట్ వేరు, రెండు సేమ్ కానే కాదు. విహాన్ చందు వ్లాగ్స్లో చెప్పింది ఆటిస్టిక్ are special కిడ్స్కి టీచర్, టీచర్ అని ఈవిడే చెప్తున్నారు, థెరపిస్టు అంతే అని చెప్పేసి. But there no physiotherapist involve or misbehaviour. ఇది ఇక్కడే ఇద్దరి కన్ఫ్యూజన్. బట్ తేడా అర్థం చేసుకోకుండా యాక్సెప్ట్ చేయకుండా మళ్ళీ మళ్ళీ అదే వాదించుకుంటూ ఉంటున్నారు పేరెంట్స్ అని చెప్పేసి ఈవిడ ఒపీనియన్ అనమాట. మళ్ళీ మళ్ళీ ఏం వాదించుకోవట్లేదమ్మా, ఇక్కడ జరిగిన సంఘటననే చెప్తున్నాము. చాలామంది పిల్లల పట్ల వాళ్ళు చేసే మ్యాన్ హ్యాండ్లింగ్ ఎలా ఉంటుందో చెప్తున్నాను. ఓకే, వాళ్ళు కంట్రోల్లో ఉండరు, వాళ్ళకి ఎక్కువ హైపర్ ఉంటుంది, ఆ పిల్లలకి ఎక్కువ హైపర్ ఉంటుంది, వాళ్ళని కంట్రోల్ చేయలేము, అందరికీ తెలుసు. అంటే చాలామంది పేరెంట్స్ కూడా తెలుసు. మొన్న మొన్న ఒక ఆవిడ కూడా ఇలా కామెంట్ పెట్టారు. అలాగని జ్యోతి గారు మనం రోజంతా ఇంట్లో పెట్టుకుని ఉండలేం కదా, ఏదో ఒకటి నేర్చుకుంటారు కదా, సో అందుకోసమే కదా మనం పంపిస్తున్నాము అని చెప్పేసి చెప్పారు ఆవిడ. అది కూడా వాస్తవమే కదా. ఒక చిన్న దెబ్బ వేస్తే అరే ఓకే, అలాగని డైలీ ఏదో ఒక వంక పెట్టుకుని చిరాకు వస్తుందని చెప్పేసి వాళ్ళని హ్యాండిల్ చేయడానికి కొట్టడము, తిట్టడము, బాధడము చేస్తే అసలు వాళ్ళకి ఏం తెలుసు అని చెప్పలేనప్పుడు, మీరు హ్యాండిల్ చేయలేనప్పుడు మేము చెప్పలేము అని చెప్పేసి వదిలేయాలి. డబ్బులు మాత్రం బాగానే తీసుకుంటారే, మరెందుకు అలాంటప్పుడు ట్రీట్మెంట్ చేయగలిగితేనే చేయాలి, లేకపోతే మానేయాలి. ఒక ఆవిడ చెప్పారు లైవ్లోకి వచ్చి, మా బాబుకి ట్రీట్మెంట్ చేసిన ఆవిడ మాకు దేవతతో సమానం అండి, అంత బాగా హ్యాండిల్ చేశారు ఆవిడ, అంత బాగా నేర్పించారు, మాకంటే ఎక్కువ చూసుకున్నారని. అలాంటి థెరపిస్టుల గురించి చెప్పినప్పుడు ఎవరైనా ఎంత డబ్బు ఖర్చు అయినా అప్పో సప్పో చేసి పరిగెట్టుకుంటా వెళ్తాము వాళ్ళ దగ్గరికి. ఎవరు కావాలని బ్యాడ్ చేయాలని చూడరు. ఎందుకంటే ఒక చోటకి వెళ్తే ఒక ఒక ఆర్టిస్టిక్ కిడ్ ఒక చోట థెరపిస్ట్ దగ్గర నయమైతే, నార్మల్గా అయితే, నార్మల్గా అయ్యే ఛాన్సే లేదనుకోండి, బట్ ఏదైనా చా చేంజెస్ అనేది కనిపిస్తే డెఫినెట్గా పది మందికి చెప్తారు. ఇలాగే కొంతమంది ఏంటంటే వాళ్ళ వ్యాపారం, వాళ్ళు ఇచ్చే మెడిసిన్స్, ఆటిజంకి అసలు మెడిసినే లేదు, హోమియోలో ఉందని ఆయుర్వేదంలో ఉందని మీరు చెప్పండి, మీరు మీకు డబ్బులు ఇస్తాము, లేకపోతే మీరు ఇలాగా హోమియో బాగా పనిచేస్తుందని చెప్పండి, మా మా మెడిసిన్ వాడడానికి బాగుందని చెప్పండి అని చెప్పేసి లక్షలు లక్షలండి నార్మల్ హోమియో మెడిసిన్ కూడా లక్షలు లక్షలు తీసుకుంటున్నారు. పేరెంట్స్ని అలా మోసం చేస్తున్నారు, వాళ్ళ బలహీనతతో ఆడుకుంటున్నారు. ఒక రకంగా చెప్పాలంటే పిల్లల్లో ఏం చేంజ్ రాదు, ఎవరో ఒకరిద్దరు బాగుంటారు. బాగున్న ఆ పిల్లలకి ఆటిజం మైల్డ్గా ఉంటుంది, ఇది ముందు గుర్తుపెట్టుకోండి మీరు.